యావత్ భారతదేశంలో పదమూడవ తారీఖు నాడు రేపు జరిగే పార్లమెంట్ ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా సంపూర్ణంగా మన ప్రియతమ నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూర్తిగా ఆరు గ్యారంటీలు ఎలక్షన్లో గతంలో చెప్పిన సంపూర్ణంగా ఐదు గ్యారంటీలు ఇవ్వడం వల్ల ప్రజలలో కాంగ్రెస్ పార్టీపై ఒక నమ్మకం ఏర్పడ్డది. అటు రైతాంగానికి కానీ, ఇటు మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ. అదేవిధంగా భారతదేశంలో కూడా ఇవాళ కాంగ్రెస్ వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు. బీజేపీ గత పది సంవత్సరాల్లో ఆర్థిక విధానాలను పూర్తిగా ధ్వంసం చేయడమే కాకుండా ప్రజలలో మానవత్వం లేకుండా కులాలతో మతాలతో పరిపాలన సాగించాలనే ద్వేషంతో జై శ్రీరామ్ అంటే అని చెప్పి ఒక నినాదానమే తప్ప వాళ్ళ అభివృద్ధి ఈ పదేళ్ళ అభివృద్ధి చెప్పడం లేదు. గత ఎలక్షన్లో ప్రతి వారి అకౌంట్లో, పేదవారి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు మరియు సంవత్సరానికి ఒక రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పి పది సంవత్సరాల నుంచి మోడీ గారు ఏదైతే చెప్పాడు ఇప్పటివరకు కూడా అవి ఏవి కూడా లేవు. జై శ్రీరామ్ అనే మళ్ళా నిదానంతోనే బయటకు రావడం జరుగుతుంది. కానీ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో మూడు నెలల్లో మేము అన్నీ కూడా స్కీములు ఇస్తే ఇటు బీఆర్ఎస్ కానీ అటు బీజేపీ కానీ రెండు కుమ్ముక్కై మీరు ఎలక్షన్లో వాగ్దానాలు ఏమైనా మీరు ఇచ్చినాయని చెప్పి పదే పదే చెప్పడం జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ రావడం వల్లే కొన్ని స్కీములు ఆగిపోయినాయి. పది సంవత్సరాల నుంచి ఉన్న స్కీములు వాళ్ళు ఇప్పటివరకు అమలు చేయలేరు. కానీ మేము వచ్చి వంద రోజులనే మేము ఐదు స్కీములు అమలు చేస్తే కాంగ్రెస్ను నమ్మొద్దు అని చెప్పే విధంగా మోడీ గారు చెప్పడం, అటు బీఆర్ఎస్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారు చెప్పడం. ఇవాళ రాహుల్ గాంధీ గారు పాంచ్ న్యాయ అని చెప్పి ఏదైతే వాళ్ళు చెప్పి ముందుకెళ్తున్నారో దాంట్లో యూత్కు, రైతులకు, మహిళలకు వైద్యం, న్యాయం. గతంలో కూడా కన్యాకుమారి నుంచి కాశీ వరకు భారత్ జోడో యాత్ర చేసి భారతదేశంలో ప్రతి వ్యక్తికి, ప్రతి కులాలకు, ప్రతి రైతాంగానికి, యువతకు ఒక భరోసా ఇచ్చే విధంగా దేశ సంఘటితంగా, దేశ ఐక్యతగా ఉండాలని చెప్పి రాహుల్ గాంధీ యాత్ర చేయడం జరిగింది. ఇవాళ మళ్ళా బా మన మోడీ గారు ప్రధానిగా ఉండి వారు భారత రాజ్యాంగం రాసిన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మార్చాలి, ఏదైతే రిజర్వేషన్లు తీయాలని చెప్పి చెప్పడం, దానికి మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు పదే పదే తెలియజేయడం జరుగుతుంది. భారత రాజ్యాంగాన్ని ముట్టుకోవడానికి మీకు ఎలాంటి హక్కు లేదు, ఆ రక్షణ మేము కల్పిస్తాం. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా సంపూర్ణంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని విలువలతో కూడుకున్నది, చట్టాలు భద్రత చేసింది ఇది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియడానికి న్యాయయాత్ర అని చెప్పి మళ్ళీ అక్కడ కూడా యాత్ర చేయడం జరిగింది. ఇవాళ నార్త్లో కానీ సౌత్లో కానీ రాహుల్ గాంధీ గారు నమ్ముతున్నారు, కాంగ్రెస్ పార్టీ నమ్ముతున్నారు. గత అరవై సంవత్సరాల నుంచి కూడా సంక్షేమాలు ప్రభుత్వ వ్యవస్థలో ప్రభుత్వ సంస్థలు ఎన్నో రావడం జరిగింది. మోడీ గారు వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో రైల్వే ప్రైవేటీకరణ చేయడం జరిగింది, టెలిఫోన్ ప్రైవేటీకరణ చేయడం జరిగింది, వ్యవసాయాన్ని కూడా ప్రైవేటీకరణ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది మోడీ. అదే మా రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటే మరి ఆనాడిచ్చిన ఇందిరాగాంధీ ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ముందుకెళ్ళడానికి వారు పద్నాలుగు పార్లమెంటు సీట్లు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ నుంచి ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. పద్నాలుగు పద్నాలుగు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ చేవెళ్లలో కూడా ఏదైతే రంజిత్ రెడ్డి గారు తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తాడు. అక్కడ మల్కాజ్గిరిలో కూడా సునీతా మహేందర్ రెడ్డి గారు గెలవడం జరుగుతుంది. అటు మహబూబ్ నగర్లో వంశీచంద్రెడ్డి గారు గెలుస్తారు. అటు నాగర్ కర్నూలులో కూడా ఏదైతే మల్లు రవి గారు గెలుస్తారు. అటు భువనగిరిలో చామలక్ష్మణ్ రెడ్డి గారు గెలుస్తారు. ఈ ఐదుగురు ఎందుకు చెప్తున్నా అంటే రంగారెడ్డి జిల్లాలో ఈ ఐదు పార్లమెంట్లు కూడా జిల్లాకు వస్తాయి. ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది రంగారెడ్డి జిల్లాలో. ఆ ఉద్దేశంతో ఈ ఐదు పార్లమెంట్లు భారీ మెజార్టీతో గెలవగలుగుతాం. కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ నాయకులకు, కాంగ్రెస్ అభిమానులకు కూడా తెలియజేసారంటే ఈ పార్లమెంట్లో ఏదైతే మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలిపించుకొని ఢిల్లీలో మళ్ళీ మన రాష్ట్ర ముఖ్యమంత్రిని ఘనత చాటుకోవాల్సిన బాధ్యత ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఈ వంద రోజుల్లో ప్ర తెలంగాణలో కేసీఆర్ను బొందబెట్టినాం, ఢిల్లీలో మోడీని కూడా బొందబెట్టడానికి మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముందుకెళ్తున్నాడు. రాహుల్ గాంధీ రేపు రాబోయే ప్రధాని అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కాదు ప్రజలందరూ భారతదేశం అందరూ కూడా ఉవ్విళ్ళూరుతున్నారు. రాహుల్ గాంధీ వస్తే మళ్ళీ అన్ని వర్గాలకు సంపూర్ణంగా ముందుకెళ్తాయి. అదేవిధంగా భారత రాజ్యాంగాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ రక్షిస్తుంది అని చెప్పి ఉంచాలని చెప్పి మన చట్టాలలో ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత పూర్తిగా సంపూర్ణంగా మహిళలను ఎక్కడ కూడా రక్షణ లేకుండా మణిపూర్ ప్రాంతం అయితే మనం ఆదిమవాసుల కంటే ఎక్కువగా హీనంగా భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం పరిపాలన చేయడం జరిగింది. ఆ మణిపూర్ సంఘటన చూసిన తర్వాత మహిళా తల్లులే కాదు, ప్రతి వారు కూడా కంట్లో నీళ్లు రావడం జరిగింది. అంటే బీజేపీ నైతిక విలువలు లేకుండా హిందూ ఏదైతే సంప్రదాయం అంటారో హిందూ సంప్రదాయం మహిళలను గౌరవించాల్సిన బాధ్యత మనపై ఉంది. అలాంటి సంఘటనలే కాకుండా మణిపూరే కాదు, వివిధ రాష్ట్రాలలో కూడా, ఢిల్లీలో కూడా మధ్యలో జరిగింది. వారు పూర్తిగా నైతిక విలువలు లేవు, వారి పరిపాలన చేయడానికి కూడా అర్హత లేదు మోడీ గారికి. ఆయన ఎప్పుడు కూడా మీడియా ద్వారా ప్రచారమే తప్ప ఎన్నడూ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి పరిపాలన చేసిన విభాగాలు లేవు. మణిపూర్ సంఘటన మాత్రం ఎప్పుడు కూడా మళ్ళీ అలాంటి సంఘటనలు జరగొద్దని చెప్తూ ప్రజాస్వామ్య విలువలతో పరిపాలన చేయాలి. బీజేపీ పూర్తిగా సంపూర్ణంగా పరిపాలన విఫలమైందని చెప్పి మణిపూర్ విషయమే కాదు, ఆర్థిక విషయాలు అన్నిట్లలో కూడా విఫలమైంది. వారికి నైతిక విలువలు లేవు బీజేపీ పార్టీ మోడీ గారికి. వారిని సంపూర్ణంగా వారిని మనం ఏదైతే రేపు జరగబోయే ఎలక్షన్లో పూర్తిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరుగుతుంది.
చివరిగా కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షునిగా ఓటరు మహాశ్రయులకు మీరు ఇచ్చే సందేశం ఏమిటి?
రంగారెడ్డి జిల్లా పూర్తిగా సంపూర్ణంగా ఎనిమిది అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటాయి. అర్బన్ ప్రాంతం ఉంటుంది, సెమీ అర్బన్ ఉంటుంది, గ్రామీణ ప్రాంతం ఉంటుంది. వీరందరూ కూడా సిటీ సరౌండింగ్ ఉన్న ప్రాంతంలో ఉన్న యువకులకు ఎంతోమంది భూములు రియల్ ఎస్టేట్లకు వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీలు కావాలి, ఈ ప్రాంతంలో తాగునీరు కావాలి, ఈ ప్రాంతంలో పేదవారు ఎంతోమంది నివసిస్తారు కాబట్టి వారందరూ కూడా గృహాలు కూడా కావాల్సిన పరిస్థితి ఉంది. రంగారెడ్డి జిల్లా విభిన్న విషయాలు అభివృద్ధి జరగాల్సింది ఉంది. కానీ గత ప్రభుత్వాలు రంగారెడ్డి జిల్లా భూములను అన్నింటినీ కూడా అమ్మి రాష్ట్రానికే అభివృద్ధి చేయడానికి వాడుకున్నారు. కానీ ఈ ప్రాంత రంగారెడ్డి జిల్లాని ఎలాంటి అభివృద్ధి సంక్షేమం చేయలే. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మీరు అందరూ కూడా చూస్తున్నారు, ఫ్యాబ్ సిటీ ఆ ప్రాంతం అంతా కూడా ఏదైతే కలుషితమైన వాతావరణాన్ని తీసి మంచి ప్రాంతంగా, మంచి సొసైటీగా, మంచి కాలనీలుగా తీర్చిదిద్దుతాడని చెప్తున్నాడు. అదేవిధంగా ఏదైతే మెట్రో రైల్ కూడా అటు శంషాబాద్ వరకు, ఇటు మన కందుకూరు వరకు, అటు ఇబ్రాహీంపట్నం వరకు కూడా తీసుకుపోవడం జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో సంపూర్ణంగా అభివృద్ధి జరగాలని అంటే కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
Thank you sir, thank you.